ఆయనకి చెప్పు ఫస్ట్, మీరు ఎప్పుడైనా డిబేట్ పెడితే అడగండి. ఇంకోసారి దయచేసి మల్కాజ్గిరికి రాకు, వస్తే ఉన్న ఓట్లు కూడా పోతాయి.
నాకు ఇయ్యడు కానీ
ఎందుకు
ఈయన వస్తే
KCR పోయిండు, KCR కాలు పెట్టిండు, KCR కథం, ktr కథం.
ఈయన వచ్చినాకనేనా?
పాపం కవిత జైలుకి, మొన్న ఈడీ అయిపోయింది, నిన్న సిబిఐ అయిపోయింది. ఆడు కాలు పెట్టిండు అన్న పాపం బీఆర్ఎస్ ఖతం అయిపోయింది. అమ్మ దరిద్రం వచ్చి పాపం KCR ఇప్పటికైనా ఎలా కొట్టాలి, ఇప్పటికన్నా KCR ఎలా కొట్టాలి, ఆడు ఎట్టు కాకుండా అవుతాడు.
కాంగ్రెస్ వాళ్ళు కూడా తీసుకుంటట్లేరు కదా.
కాంగ్రెసా నీడ కూడా పడనియర్ రేవంత్ రెడ్డి. ఆడు పోయినందుకే రేవంత్ రెడ్డి సీఎం అయిండు.
వాళ్ళు ఉంటే కథ ఉండే
ఏహ రేవంత్ రెడ్డి ఓడిపోవు ఆడుంటే.
అంతే.
ఇప్పుడు కూడా అంటున్నా, వాడు పెద్ద శని బీఆర్ఎస్కి. KCR ఇప్పుడని చెప్తున్నా, దయచేసి వాని పార్టీలకి ఎలగొట్టేసే నువ్వు. ఆడు వేస్ట్ ఫెయిల్, వాడు శని పోతుంది, మళ్ళా KCR మళ్ళా నడుస్తాడు, మంచిగా తిరుగుతాడు, ప్రజలలో ఉంటాడు.
ఈ శని అంతా పోతుందంట. నిజంగా కౌశిక్ రెడ్డి శని అనే మీరు ఈటల రాజేందర్ ఓడగొట్టిండు.
సరే ఒక్క నిమిషం అన్న, KCRకి ఎంత బాగుండే, కౌశిక్ రెడ్డి కాలు పెట్టిండు, భస్మం అయిపోయింది KCR.
పాప ఆయన కాలు కూడా ఇరిగింది,
ఇరిగింది పాపము. అసలు ఏంది ఆగమాగమును అరెస్ట్ అవుతారు.
అధికారం పోయింది, అందరు అరెస్ట్ అవుతారు.
వీడు లెగ్గే అన్న, వీడు పెద్ద ఒకటి చెప్తా, ఈటలన్నం తీయడం వల్ల KCR ఖతం అయిపోయాడు, పొంగులేటిని తీయడం వల్ల KCR ఖతం అయిపోయాడు.
ఐరన్ లెగ్గేనా?
స్టార్టింగ్ పాయింట్ ఈటల, ఈటలను తీసి వాళ్ళ ఇంటి ఫ్యామిలీ మొత్తం పాపం వాళ్ళకి తగిలింది.
పాపం తగిలిందంటవా?
అరే ఏందన్నా పాపం మంచి నాయకుడు, మచ్చలేని నాయకుడు, కొన్ని ఏందన్నా కొన్ని పాపం ఆయన ఏంది మంచి లీడర్ అన్న ఆయన.
వాస్తవానికి కరోనా టైంలో కూడా చాలా నిజంగానే పార్టీ నుంచి బయటికి పంపి ఆ బై ఎలక్షన్లో వేధించినందుకే పాపం తగ్గిందంట.
పాపం జమునమ్మది, ఈ కోడల్ది, ఈటలన్నది, నితిన్ బాబు, అందరిది కుటుంబంది పాపం తలిగి లాస్ట్గా వాళ్ళ ఫ్యామిలీ మొత్తం పోయి జైల్లో పోతురు. ఆడు నువ్వు కౌశిక్ రెడ్డి గురించి నాతో మాట్లాడుతావు ఏమన్నా, ఈటలన్నా కౌశిక్ నువ్వు ఏమన్నా నాకు కూడా అర్థం కాదు నీది.
అరే ఆయన మీటింగ్లు అంటాడు కదా, నిన్న మల్కాజ్గిరి ఎంపీ పక్క పొంటే ఉన్నాడు.
అరే ఆడొక మనిషి అనుకొక లెక్కనా. అరే నేనేమంటున్నా, మా పాప ఉంది చూడు క్షమిత, ఆ పాప నయమన్నా అనుకంటే.
అవునా?
అరే పొద్దున హుజూరాబాద్కి అన్న ఈడ మల్కాజ్గా ఎట్లా ఎంపీ అవుతుండు, మంత్రి అవుతుండు.
గెలుస్తాడా?
ఏమన్నావన్నా ఇంకోసారి అడుగు.
గెలుస్తాడా
2-3 లక్షల ఓట్లతో మెజార్టీతో
ఈటల రాజేందర్ గారు?
405 సీట్ల ఫస్ట్ సీట్ మల్కాజ్గిరి.
అంతే పక్కన మళ్ళీ వస్తానే నేరకి
మళ్ళా అన్నా నీ రా బరాబర్ నీ చూడు, నేను అన్న మాట గిట్ట వెంకటరెడ్డి తప్పు అయితే గిట్ట నేను ఏదంటే దానికి రెడీ అన్నాడన్నా.
అంతే.
శవయాత్ర
నాకు ఓటు వేయకపోతే శివయాత్రకు రండి, గెలిపియకపోతే గెలిస్తే విజయయాత్రకు రండి.
విజయయాత్ర ఎవరు మాట్లాడ ఎవరన్నా అది ఉందా?
అట్లా అన్నాడు మరి. అట్లా బ్లాక్మెయిల్ చేసిండు.
అట్లా అంటారా? బ్లాక్ మెయిలింగ్ రాజకీయం. హుజురాబాద్ ప్రజలు ఎంత పాపమన్నా వాళ్ళు. ఫస్ట్ KCR గారు నీకు చెప్తున్నా, వాడిని జరుపు, మళ్ళీ నీకేమన్నా పేరు ప్రఖ్యాతలు వస్తాయి తెలంగాణ.
అంతే
నువ్వు వాడిని గిట్ట జరపకుంటే గిట్ట మొత్తం నీ ఐరన్ Leg మొత్తం క్లోజ్, నీ పార్టీ క్లోజ్ గిట్ట కాకుండా అడగన్నా.
close.
ఫస్ట్ కౌశిక్ని జరుపు, నువ్వు బాగుపడతావు అన్న, నీ ఫ్యామిలీ అంతా బాగుపడతారు.
Thank you. Right.
Right అన్న, నమస్తే.